ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్నెన్ని పాల కోడలు ఇవి? ఇంకా పాల పాల కోడదుల్లా? ఎంత ఉన్నాయి రేట్ ఇప్పుడు ఇవి?
1,50,000.
1,50,000 చెప్తున్నావు. యా ఊరు మనది? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. 1,50,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
1,30,000.
1,30,000 అడుగుతున్నారు. మరి నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే 45 ఇస్తావు. 1,40,000. పోతున్నాయి పని ఇట్లా?
పని పోతే ఫుల్ పోతాయి.
పని ఫుల్ పోతాయట. ఒకసారి చూపి పళ్ళు. పళ్ళు చూపిస్తున్నాడు, చూద్దాం మరి. ఫ్రెండ్స్, పాల పళ్ళల్లో ఉంది ఇదైతే. అది చూస్తావా?
ఒకటి ఊడిపోయింది.
అది ఒక్కటి దులిపిందంట ఈ మధ్యనే. ఎప్పుడు దులిపింది ఇది?
పొద్దున్న తెలిపిందట.
ఈరోజు పొద్దున్నే దులిపిందే. ఇంకా ఖర్చుకోనే ఉంది. ఖర్చుకొని ఉంది. పన్ను అయితే దుల్పనికి వచ్చింది. రెండు అయితే పని పోతాయంట. నెంబర్ చెప్పు ఒకసారి మరి. 970
51
51 93 22 3. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే మంచి బిగ్ సైజులో ఉన్నాయి పాల పాల కోడిదలు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.